అయోధ్యాకాండము పదునైదవ సర్గము. వేకువనే లేచిన వారై వేదపారంగతులైన బ్రాహ్మణులందరూ బహిరంగముగా సభదీర్చిన వారై పట్టణమున గల వారందరును దళములకధికారులను మంత్రులను ఇంకను ఇతరులైన ముఖ్యులను నొక్కచోట చేరిన వారై సూర్యోదయమైనది. పుష్యమి నక్షత్రము వచ్చినది. ఇది లక్ష్మణాగ్రజుని జన్మలగ్నము వచ్చినది. అభిషేకమునకై అమర్చిన సంభారములన్నీయూ నవిగో ఇచ్చటనేయున్నవి. మంగళ జలముతో నింపబడిన కుంభములను, అందమైన సింహాసనమును, బాగుగా పరువబడిన పెద్దపులి చర్మముతో ప్రకాశించు రథమును, సముద్ర జలమును, గంగాయమునలు కలియచోటు నుండి తెచ్చిన జలమును, తూర్పు దిక్కునకు ప్రవహించునవియును ఉత్తర దక్షిణములకు ప్రవహించునవియును పైకి ప్రవహించునవియునునైన నదుల యొక్క జలములను పద్మముల చేతను కలువల చేతను కూడిన నీటితో నిండి మామిడి చివుళ్లతో గప్పబడిన బంగారు కలశములను మంగళ వేషములు కలిగి సర్వాభరణములను అలంకరించుకున్న వారాంగనులను చంద్రకిరణముల వంటి కాంతి కలిగి మణులచే నలంకరింపబడిన బంగారు చామరమును చంద్రమండలము వలె సుందరమైన తెల్లని గొడుగును పాండువర్ణం గల ఎద్దును తెల్లని గుర్రమును మదమెక్కియున్న పట్టపుటేనుగును దర్భలు పాలు అవిగో మంగళకరములైన వాద్య సమూహములను మంగళకరములైన మణిమయములైన స్వర్ణాభరణములతో అలంకరింపబడిన ఎనుమండ్రు కన్యలను వందులను నేయును నవిగో ఎనుకునుచుండిరి. ఆ రాజులందరూ సీతాకాంతుని అభిషేకమునకై తమకు తగియున్నటువంటి కానుకలను తీసుకుని వచ్చి సభలో గూర్చుండి తమలో నిట్లను కొనుచుండిరి. సూర్యోదయమైనది. రాజు కనిపించడేమి? ఎవ్వడు నీ విషయమును తగువిధముగా రాజునకు చెప్పడేమి? రామునకై అన్నియునూ సిద్ధమైనవి, ఆలస్యమేలా? సుమంత్రుడు సామంతరాజులతో సంభాషించుట అని తలుచుచుండగా నా రాజులను జూచి సుమంత్రుడిట్లనెను. రాజు రాముని పిలువుమనగా నక్కడకు వెళ్ళుచున్నాను. రాజునకు గనులగు మీరు పూజ్యులు, సీతాపతి కంతకంటే పూజ్యులుగావున నోర్చుకొనుడు. నేను నిదే వెళ్ళి రాజును దర్శించి మీ యొక్క మాటగా క్షేమమడిగి మేలుకొని యుండియు వెలుపలకెందులకు రాలేదో అడిగెదనని చెప్పి సామంతరాజులను అనుసరించుచు విధమునెరిగిన సుమంత్రుడు రాజును చేరబోయెను. సాటిలేని ఆ సౌధమును నిరాటంకముగా ప్రవేశించి రాజు యొక్క వంశమును బొగుడుచు రాజునకును తనకును తెరమాత్రం అడ్డముగా నుండునంత వరకును శయ్య దగ్గరికి వెళ్ళినవాడై, ఓ మహాత్మా, నీ వంశము చాలా గొప్పది. సూర్యుడును ఇంద్రుడును చంద్రుడును ఈశ్వరుడును అగ్నిహోత్రుడును కుబేరుడును వరుణుడును కలిసి నీకు జయమును సంతోషమును కలగజేయుదురుగాక. రాత్రి వెళ్ళిపోయినది. ఓ రాజచంద్రమా, మేలుకొమ్ము. బ్రాహ్మణులను రాజులను పూజ్యులను సజ్జనులను నీ కొరకై సభలో వేచియున్నారు. చేయవలసిన కార్యములను తొందరగా జరిగింపుము. దశరథుడు సుమంత్రునితో శ్రీరాముని పిలుచుకుని రమ్మని చెప్పుట.
అని సుమంత్రుడు కొనియాడుచుండగా నతని మాటలను గుర్తించిన దశరథుడు, నేను నిద్రపోవటలేదు సుమా, రాముని తోడ్కొని రమ్మనిన మాట నెందులకు చేయకపోయితివి, ఇకనైనను వెళ్ళి రాముని నిచ్చటకు వేగంగా తీసుకుని రమ్ము అని చెప్పగా రాజు వాక్యములను విన్నవాడే ఎట్లేయని సౌధమును వెడలి రాజమార్గములను చూచెను. ప్రేమతో గుంపులుగా రామునియందున అనురాగము వెల్లివిరియగా రాముని యొక్క కథలను భూమినున్న జనులందరూ చెప్పుకొనుచుండగా ఆ మాటలను వినుచు సంతోషమును పొందినవాడై వెళ్ళి కైలాస శిఖరమునకు సాటివచ్చునదియు, ఇంద్రుని పట్టణమగు అమరావతిని బోలినదియు, కుబేరుని మేడకు జతయైనదియును, దేవతల నివాసమగు మేరుపర్వతపు శృంగముతో సమానమైనదియు, అందమైన తలుపులను, సంతోషము కలిగించు సరుగులును, బంగారపు బొమ్మలను, గొప్ప మణులతో కట్టబడిన తోరణములను కలిగి శరత్కాల మేఘమును బోలియున్నదియు, ప్రకాశమానమైన మణుల చేతను పుష్పమాలికల చేతను అలంకరింపబడినదై చందనముతో నగరధూపముతో సువాసితమై వ్యాపించిన మంచి ముత్యములను రత్నములు గలదియు, దర్దర పర్వతము వలె సువాసనలను వెదజల్లుచున్నదై బెగ్గురుల నెమలుల యొక్క మనోహరములైన ధ్వనులతో కూడినదై స్తంభాదులపై బాగుగా చెక్కబడిన తోడేళ్ల బొమ్మలు గలదై శ్రేష్టములగు కాంతులతో మిరమిట్లు గొలుపుచు సూర్యచంద్రులను బోలినదై అనేక విధములైన రంగులు గల పక్షుల చేత మేరువు గుహను బోలినదై చేతులు జోడించియున్న పరిజనులతోనూ కానుకలను పట్టుకొని అచ్చటచ్చట బారులు తీరి నిలిచియున్న పల్లెటూరి వారి తోడను అలంకరింపబడినదై పెద్ద మేఘం వలె నుండి వేడ్క మీర నలంకరింపబడినదై కిరాతులు కుబ్జజనులు తిరుగాడుచున్నదైన రామచంద్రుని యొక్క భవనమును చూచినవాడై అచ్చట గుంపులు గుంపులుగా మూగియున్న పౌరులను చూచి సంతోషముచే ప్రకాశించుచున్న ముఖము గలవాడయ్యను. దేవేంద్ర భవనమును బోలిన రాముని మేడను చూచి రఘురాముని మెచ్చుకొనుచున్న సజ్జనులుండుటను చూచి సుమంత్రుడు అంతఃపురమును సమీపించి అందా రాజకుమారుని యొక్క ముందు రాబోవు మంగళకార్యమునకై ఎదురుచూచుచున్న వారి యొక్క మంచివైన మాటలను విన్నవాడై సవిలాసముగా చిలకలు పలుకు నినాదములతో నిండియున్న యా భవనమునందు చేతులు జోడించి నిల్చున్నవారును కానుకలను దాల్చిన లోకులను అంజనశైలి సదృశమై మదించిన యుగ్రమైన శరీరముతో మంగళకరమైన శత్రుంజయమను పేరుగలిగిన సహింపరాని పరాక్రమము కలిగిన ఏనుగును ఏనుగులతో గుర్రములతో రథములతో వచ్చియున్న మంత్రులను ద్వారము ముందు నిలిచియుండగా వారలను చూచి ముందునకు నడిచి విస్తారమైన మణిగణములతో ప్రకాశించుచు సముద్రమును మొసలి ప్రవేశించినట్లు నిరాటంకముగా ప్రవేశించెను. అయోధ్యాకాండము పదునైదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.